చూద్దాం. నిజంగా నిజంగా అక్కడ అధికారుల పాత్ర లేకపోతే రాజకీయ ప్రమేయంతో కూడుకున్నటువంటి అధికారులు ప్రవర్తించినటువంటి విచ్చలవిడితనమా? కంప్లీట్గా అయితే భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి గత ఐదేళ్లలో కావచ్చు, లేకపోతే అసలు ఇప్పుడు తింటున్నటువంటి ప్రసాదం కూడా నిజంగా నాణ్యమైనదేనా, స్వామివారి అనుగ్రహాలు మాకు ఉంటాయా అనేటువంటి ఒక ప్రశ్న అయితే తలెత్తుతోంది. కంప్లీట్గా భక్తుల మనోభావాలు అయితే దెబ్బతిన్నాయి అనేటువంటి ఒక మాట అయితే వ్యక్తమవుతుంది. రైట్, ఇక గోపాల్ రెడ్డి గారు, కంప్లీట్గా ఈ కోణాన్ని ఎలా చూడాలి?
చెప్పండి సార్.
తిరుమల పరిరక్షణ సమితి తరపున దీనికి సంబంధించి ఏమైనా డిమాండ్ చేసేటువంటి పరిస్థితి ఉందా, లేకపోతే ఒక ఉద్యమం రూపంలో తీసుకొస్తారా? ఈ ఒక్క విషయంలోనే కాదు, మిగతా అంశాల్లో కూడా అన్ని వాస్తవాలు నిగ్గు తేలాలి. గతంలో వచ్చినటువంటి కంప్లైంట్స్ను కూడా కొన్ని పక్కన పెట్టారనేటువంటి కొన్ని విమర్శలు ఉన్నాయి. మిగతా వాటి విషయంలో what next అనేటువంటి ఒక ప్రశ్న భక్తుల్ని కంప్లీట్గా వేధిస్తున్నటువంటి ప్రశ్నలు అవి, వాటిని ఎలా చూడాలి?
సార్, ఈ విషయంలో అయితే మాత్రం భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయనేది మాత్రం వాస్తవం. కారణం ఏంటంటే ఈ యొక్క ఇష్యూ చంద్రబాబు నాయుడు కాకుండా ఈవో గారి నోటి వెంట వచ్చి దీనికి ఇంత ప్రాధాన్యత సంతరించుకుంటే ఉండేది కాదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన నోటి నుంచి ఇది వచ్చింది కాబట్టి ఇది పెద్ద రాద్ధాంతం చేశారు. అలా కాకుండా ఈవో గారే ఆ రిపోర్ట్ బయట పెట్టి ఈ విధంగా జరిగింది అని అంటే ఇంత అయ్యిండేది కాదు. ఒకటి. రెండోది, గతంలో ఇదే నెయ్యికి సంబంధించి కర్ణాటక మిల్క్ ప్రొడ్యూసర్ ఫెడరేషన్ వాళ్ళు సప్లై చేసేవాళ్ళు. అప్పుడు టెండర్స్ లేవు. వాళ్ళు అక్కడ ఎంతైతే అమ్ముతున్నారో దానికంటే కొంత తగ్గించి సప్లై చేసేవాళ్ళు. ఎందుకంటే బల్క్గా వస్తుంది కాబట్టి, ట్యాంకర్లు వస్తుంది కాబట్టి, ఈ ప్యాకేజీ ఈ టిన్స్ తయారు చేసి లేదు కాబట్టి తక్కువగా వస్తుందని చెప్పి సప్లై చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు
అంటే ఈ నాణ్యతా ప్రమాణాలకు సంబంధించి పరిరక్షణ సమితి అడిగినటువంటి రమేష్ గారు రమేష్ గారు ప్లీజ్ ప్లీజ్ మాట్లాడుతారు కదా, నేను నేను చెప్తాను మీకు.
సార్ సార్ గోపాల్ రెడ్డి గారు చిన్న కరెక్షన్.
ఎస్ సార్, తిరుమల పరిరక్షణ సమితికి ఎప్పుడైనా ప్రశ్నించినప్పుడు వారు ఎస్ ఇగో డీటెయిల్స్ ఈ విధంగా ఉన్నాయి, ఈ స్థాయిలో కల్తీ కల్తీ లేకుండా స్వచ్ఛంగా వస్తుంది, దీని ధర ఎంత, ఇదైనా ఏమైనా చెప్పేవారా వారు?
చెప్పండి సార్, ఎవరు సార్ వినేవాళ్ళు ఎవరు సార్ అక్కడ? నేను నేనైతే మాత్రం నేనైతే కొన్ని వందల వందల కోట్లకు సంబంధించి సార్ సార్ ఒక్క నిమిషం,
ప్రభుత్వం ఏదైనా అధికారుల తీరు ఒకలాగే ఉండేదా? ప్రభుత్వాలు ఏ ఉన్నా కానీ అధికారుల తీరు ఒకలాగే ఉండేదా?
ఎవరు విన్నారు సార్? వాళ్ళు వినేవాళ్ళు ఎవరు లేరు అక్కడ. వాళ్ళంతా కూడా దర్శనాలు ఇవి వాళ్ళ లడ్డూలు అమ్ముకోవడం వీటిపైనే ఉంటారు. కానీ ఆ రాజకీయ నాయకులంతే, అధికారులంతే, మేము ఎవ్వరం కూడా మేము అప్లికేషన్ పోయి మాకు టికెట్లు కావాలా లడ్లు కావాలని అడిగిన పాపని ఇంతవరకు పోలేదు. నేను క్యూలో పోయేసి గతంలో యాభై రూపాయల టోకన్లు ఉండేటివి. ఆ టోకన్ మేము టైం స్లాట్ తీసుకునేసి క్యూలో నిలబడి దర్శనానికి వెళ్ళేవాడు. నేను రెండు లడ్లు ఇచ్చేవాళ్ళు. అంటే ఇరవై ఐదు రూపాయల లడ్డు అయితే ఆ యాభై రూపాయలకి దర్శనం ఫ్రీ, రెండు లడ్లు ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా చేసేవాడిని. ఇప్పుడు ఇదేంటంటే నాలుగు వందల రూపాయలు కోట్ చేశారు వాళ్ళు, కర్ణాటక ఫెడరేషన్ వాళ్ళు. వీళ్ళు మూడు వందల ఇరవై రూపాయలు పంతొమ్మిది రూపాయలకి వీళ్ళు వేశారు.
ఓకే.
అయితే వాళ్ళు ఏం చేశారంటే కర్ణాటక ఫెడరేషన్ వాళ్ళు అంత తక్కువ రాదు, నాసి రకం నెయ్యి సప్లై చేస్తారు, నాలుగు వందలకి తగ్గించి ఎవరు ఇవ్వలేరు అనేదాన్ని వాళ్ళు టీటీడీ అధికారులకు సూచించడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ ఉంది చిత్తూరు తిరుపతి మధ్యలో. మేము తిరుపతి చిత్తూరు నుంచి వచ్చేటప్పుడు అక్కడ ఆగి అక్కడ వాళ్ళు ఏ ఏ ప్రోడక్ట్స్ ఉంటాయో అవి కొన్ని తీసుకొచ్చేవాళ్ళు. కరెక్ట్గా మూడు రోజుల క్రితం పోయిన ఆదివారం నేను అక్కడ ఆగి ఈ నెయ్యి బోర్డులో చూస్తే ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఉంది కేజీ.
ఓకే.
ఐదు వందల ఇరవై తొమ్మిది ఉంది. ఐదు వందల ఇరవై తొమ్మిది ఉంటే మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఎట్లా ఇస్తారు అంటే ఇది చిన్న ఇదన్నమాట. ఇక్కడ నాలుగు వందల రూపాయలు వాళ్ళు కర్ణాటక ఫెడరేషన్ వేసినప్పుడు మూడు వందల పంతొమ్మిది ఏ విధంగా ఇవ్వగలరు అనే దాన్ని మనం ఆలోచించాలి.
అవును.
ఆలోచించి దాన్ని డిస్కషన్ పెట్టి దానికి ఒక కమిటీ వేసి ఇవన్నీ చేస్తుండాలా. ఇట్లా కాకుండా వాళ్ళు వాళ్ళు వేరే మనసులో వేరే పెట్టుకునేసి ఈ విధంగా తెలియసి ఈరోజు ఈ పరిస్థితి కారణమైంది.
అంటే ఈఓ స్థాయి అంటే ఈఓకి చైర్మన్కి ఈఓకి చైర్మన్కి ఈ స్థాయి ధర కూడా తెలియకుండా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయా? అంటే
సార్, ఈఓకి ఈఓకి తెలియకుండా చేసే పరిస్థితే లేదు.
చైర్మన్ స్థాయి వ్యక్తికి చైర్మన్ స్థాయి వ్యక్తి
ఆయన ధర్మారెడ్డి గారు ధర్మారెడ్డి గారు అని ఆయన ఆయన అనర్హుడు ఆ పోస్ట్కి. అయితే గత ప్రభుత్వం అతన్ని అందలం ఎక్కించింది. ఆయన ఐఏఎస్ కాదు, ఐఆర్ఎస్ కాదు, I D E S, Indian Defence Estate Officer. సరే, చంద్రబాబు నాయుడు తప్పట్టాడు అతన్ని, నువ్వు కాదు కదా అని. ఈ రోజు చంద్రబాబు నాయుడు అదే పని చేశాడు. ఈ రోజు పైన ఉన్నటువంటి జేఈఓని ఐఆర్ఎస్ అతను, ఐఏఎస్లు అంతమంది ఉంటే వాళ్ళు లేకుండా నువ్వు ఐఆర్ఎస్ వేయాల్సిన అవసరం, పైగా అతనిపై అలాగే అలిగేషన్స్ ఉన్నాయి. కాబట్టి సేమ్ సేమ్ బోట్లు వీళ్ళంతా కూడా. కాబట్టి ఇవన్నీ కూడా తెలిసే జరిగినాయి, ఎవరికి తెలియదులే
ఈ ఈ నెయ్యి ఈ నెయ్యి ధర నియంత్రణ విషయంలో, ఈ కన్ఫర్మేషన్ విషయంలో చైర్మన్ పాత్ర ఎంతవరకు ఉంటుందంటారు?
సార్. దానికి దానికి ఒక ఒక మెంబర్ని కమిటీ వేస్తారు, పర్చేస్ కమిటీ అని.
ఓకే.
ఆ పర్చేస్ కమిటీ దాంట్లో ఒక మెంబరు, ఈ అధికారులు వీళ్ళంతా ఉంటారు అక్కడ. వాళ్ళు దాన్ని చూస్తారు కానీ చైర్మన్కి సంబంధం లేదు. అది ఒక ఒక్కొక్క దానికి ఒక్కొక్క కమిటీ ఉంటుంది ఆ బోర్డులోనే.
ఓకే.
పర్చేస్ కమిటీ ఒకటి ఉంటుంది, ఇంకొక కన్స్ట్రక్షన్కి ఇంజనీరింగ్ సంబంధించి
అంటే చైర్మన్ ద్వారా చైర్మన్ ద్వారా ఏ వ్యవస్థ కూడా ప్రభావితం అయ్యేటువంటి పరిస్థితి ఉండదు
ఉండదు. కాకపోతే చైర్మన్ ద్వారా సిఫార్సు చేయించుకునే అధికారం ఉంటుంది. నా నా నెయ్యి తీసుకోమని చెప్పండి, నేను ఇంతకి ఇస్తాను, నేను ఇంతకి ఇస్తాను, మీ కమిషన్ ఇస్తాను అని చెప్పే అవకాశం ఉంటుంది.
అంటే ఈ కోణాన్ని అయితే చూడాలి, ఈ కోణాన్ని అయితే చూడాలి.
ఆయన రికమెండేషన్ చేస్తే సార్
నాకు సంబంధం లేదు, ఒక నిమిషం, నాకు సంబంధం లేదు అని చెప్పినంత మాత్రాన అది ఒప్పుకునేటువంటి పరిస్థితి అయితే లేదు. డెఫినెట్గా ప్రభావితం అయ్యే అవకాశం అయితే ఎంతో కొంత ఉంది అంటారు.
ఉందో లేదో అయితే నాకైతే కరెక్ట్గా తెలియదు. ఉండే అవకాశం ఉంది, ఉండే అవకాశం ఉంది.
ఎస్ ఎస్ దానికి సంబంధించి రైట్ రైట్ మాట్లాడదాం ఒకసారి గోపాల్ రెడ్డి గారు.
Okay sir.
ఎస్ ఎస్ నరసింహరావు గారు.